శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ జనాబాయి చరిత్ర తెలుసుకుందామండి. పండరీపురంలో ఒకసారి బ్రహ్మోత్సవాలు జరుగుతుండగా ఆ వేడుక చూడ్డానికి అనేక మంది భాగవతులు వచ్చారు. అక్కడికి తల్లిదండ్రులతో బంధువులతో ఒక బాలిక వచ్చి పాండురంగను చూసి భక్తితో పరవశించి అక్కడే ఉండాలి అని నిర్ణయించుకుంది. తల్లిదండ్రులు బంధువులు ఎంత చెప్పినా వినకపోవడం వల్ల వాళ్ళు తిరిగి వాళ్ళ గ్రామానికి వెళ్ళిపోయారు. అక్కడ ఉన్న భాగవతులు ఈ బాలికను చూసి, ఆహా, ఈ బాలిక పోయిన జన్మలో మహాభక్తురాలై ఉండవచ్చు, లేకపోతే ఇంత చిన్న వయసులో ఇంత భక్త్యా అని ఒకరికొకరు చెప్పుకుంటూ బ్రహ్మోత్సవాలు ముగిశాక వెళ్ళిపోయారు. అప్పుడే అక్కడికి వచ్చిన నామదేవు బాలికను చూసి, అమ్మా, నీ పేరేమిటి, నీ తల్లిదండ్రులు ఎవరు, ఎందుకు ఇక్కడ ఒంటరిగా ఉన్నావు అని ప్రశ్నించగా, అయ్యా, నా పేరు జనాబాయి, నా తండ్రి పండరీనాథుడు, తల్లి రుక్మిణీమాత, భగవద్భక్తులు నా బంధువులు అని సెలవిచ్చి మౌనంగా ఊరుకుంది. అప్పుడు నామదేవ్, అమ్మా, మా ఇంటికి వచ్చి భగవద్భక్తి చేసుకో అని వెంటబెట్టుకుని ఇంటికి తీసుకొచ్చి తల్లి గుణాబాయితో, అమ్మా, ఈ బాలిక పూర్వం కృష్ణావతారంలో శ్రీకృష్ణుడి కృపతోటి కుబ్జత్వం కోల్పోయి సుందరి అయిన కుబ్జ, ఈ జన్మంలో జనాబాయి అని చెప్పాడు. అప్పటి నుండి జనాబాయి ఇంటి పనులు చక్కబెడుతూ భగవద్ధ్యానంతో ఉండేది. ఒకరోజు అర్ధరాత్రి విపరీతమైన గాలివాన కురుస్తుండగా నామదేవు అతని కుటుంబ సభ్యులు నిద్రలో ఉండగా ఇంటి పైకప్పు ఆకాశానికి ఎగిరిపోయింది. అది ఒక గుడిసె. వెంటనే పండరీనాథుడు సుదర్శన చక్రంతో, నువ్వు వెంటనే వెళ్ళి ఎగిరిపోయిన పైకప్పు తిరిగి యథాస్థానంలో ఉంచు, ఇంట్లో ఒక్క నీటి చుక్క కూడా పడకూడదు సుమా, నేను ఇప్పుడే వస్తున్నానని పంపగా సుదర్శనం వెళ్ళి పైకప్పు యథాస్థానంలో పెట్టింది.
అప్పుడు స్వామి మెత్తటి మన్నుతో తిరిగి గోడలు అలికి చెత్త పారేస్తుండగా మేల్కొన్న నామదేవు లేచి చూసి ఆశ్చర్యపడి, స్వామి ఇక్కడేం చేస్తున్నావు, ఏమిటి వేషం అని ప్రశ్నించగా, నామదేవా, నీవు నా స్మరణతో ఇంటి పనులు పట్టించుకోవు, నీ తల్లి నన్ను నిష్ఠూరాలాడుతుంది, అందుకే పైకప్పు సరిచేసి శుభ్రం చేస్తున్నాను అని నవ్వుతూ జవాబిచ్చాడు. అప్పుడు నామదేవు స్వామికి నమస్కరించి, స్వామి లోపలికి దయచేయి అనగా నామదేవుతో కాస్త సమయం ఇష్టాగోష్ఠి చెయ్యాలని ఇంట్లో ప్రవేశించారు స్వామి. అప్పుడు జనాబాయి రాత్రి అంతా పనిచేయడం వల్ల స్వామి అలసిపోయాడని శరీరం ఒత్తుతూ కూర్చుంది. నామదేవు స్వామితో, స్వామి వేడి నీట స్నానం చెయ్యి, తర్వాత భోంచేయొచ్చు అనగా అతని తల్లి గుణాబాయి స్వామివారికి స్నానానికి నీళ్లు తెచ్చి ఇచ్చింది. భోజనం సిద్ధం చేసి తలశుద్ధి చేసిన తర్వాత నామదేవు, అతని కుమారులు విఠలుడు, గోవిందుడు, నారాయణుడు, మాధవుడు కూడా తండ్రితో స్వామివారితో భోజనానికి కూర్చున్నారు. స్వామివారి ఆదేశం మేరకి నామదేవు తల్లి గుణాబాయి, అతని భార్య రాధాబాయి కూడా కూర్చున్నారు. అప్పటి అందరికీ జనాబాయి వడ్డన చేస్తూ, అయ్యో నేను కూడా వీళ్లతో భుజింపకపోవడం వల్ల రసభంగమైంది అని మనసులో బాధపడింది. అప్పటికే కొంత భుజించిన స్వామి, నామదేవ నాకు ఆహారం రుచించటం లేదు అనగా నామదేవు, జనా లేకపోతే నీకు ఎలా రుచిస్తుంది అని అన్నారు. అందరూ భుజించి ఇంకా రాత్రి పొద్దుపోవడంతో నిద్రపోవడానికి వెళ్ళారు. అప్పుడు గుణాబాయి నామదేవుని తల్లి జనాబాయిని పిలిచి, ఇది స్వామివారి భోజనం, ఉచ్చిష్టం, నీ జన్మపుణ్యం వల్ల నీకు లభించింది, స్వీకరించు అనగా భక్తిగా అది గ్రహించి తర్వాత భుజిస్తానని పదిలిపరుచుకుంది ఆ ప్రసాదాన్ని జనాబాయి. ఇంతటితో జనాబాయి చరిత్ర మొదటి భాగం సంపూర్ణం. రెండవ భాగం మరలా మీకు తెలియజేస్తానండి. ఉంటానండి. నమస్కారం. సూర్యకుమారి కందాళ.